హాయ్ అండి. ఇగోండి మధ్యాహ్నం వన్ ఇయర్ బేబీకి అంటే మా బొడ్డుదానికి ఏటి వండుతానన్నది చెప్తాను. పెద్దగా హెవీగా ఫుడ్ అయితే ఉండదు. చూపిస్తాను ఏంటి వండుతున్నాను అనేది. చూస్తున్నారు కదండి, ఇగోండి పప్పు ఈ స్పూన్లో అర స్పూను పప్పు తీసుకున్నాను, హాఫే. అది కొంచెం బాగా కడిగేయాలి. తర్వాత ఇగోండి ఇంత ఇంత చిన్నదిగా ఉల్లి, కొంచెం వెల్ వెల్లుల్లిపాయలు, ఇగోండి కొంచెం క్యారెట్. ఇది ముందు మనం మిక్సీకి మిక్సీ అంటున్నాను అదే విజిల్కి పెట్టేయాలన్నమాట. కొంచెం హాట్ వాటర్ వేసామండి. హాట్ వాటర్ వేసిన తర్వాత సాల్ట్ కొంచెం వేసాను. వేసిన తర్వాత ఇది కొంచెం రెండు మూడు విజిల్కి కొంచెం అది బాగా మెత్తగా అయినంత వరకు విజిల్కి పెట్టేసామనుకోండి. విజిల్ పెట్టిన తర్వాత అందులోనే ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు అన్నం వేసామనుకోండి, తర కరెక్ట్గా దాని పొట్టకి ఎంత సరిపోతుందో అంత అవుతుంది అన్నమాట. అంతే. ఇక్కడ మధ్యాహ్నం పిల్లలకి వన్ ఇయర్ బేబీకి వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీలకి పెట్టవలసిన ఫుడ్ అయితే మలయాళీస్ ఇది పెడతారు. మరి తెలుగు వాళ్ళ ఇంట్లో ఎలా పెడతారు అన్నది నేను చెప్తున్నాను కదా, కామెంట్ ద్వారా తెలియజేయండి. అప్పుడు తెలుగు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళకి మనం హెల్ప్ఫుల్ అవుతాము, కేరళ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళకి వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతాము. పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఎక్కువగా ఏమి పెట్టేయాలి ఏం చేయాలని బెంగ ఉండదు. ఇదే ఫుడ్. Okay friends, bye.